Telangana శాసనసభ మూడు కమిటీలను ఏర్పాటు చేసింది. Public accounts, estimation, public taking కమిటీలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలంగాణ శాసనసభ కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. పీఏసీ కమిటీ చైర్మన్ గా Arikapudi Gandhi, estimation committee chairperson గా Uttam Padmavathi Reddy, public undertaking committee chairman గా కె శంకరయ్యను నియమించారు. ఒక్కో కమిటీలో 12 మంది చొప్పున సభ్యుల్ని నియమించారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో వేముల ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్, రేవూరి ప్రకాష్ రెడ్డి, చిక్కుడు వంశీకృష్ణ, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, రామారావు పవార్, అబ్దుల్లా బలాలా, కూనంనేని సాంబశివరావు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, భానుప్రసాద్, ఎల్ రమణ, సత్యవతి రాథోడ్ ఉన్నారు.
సభ చక్కగా సాగాల, సభ ద్వారా రాష్ట్రానికి న్యాయం జరగాల, సమస్యలు లేవనెత్తి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం కృషి చేసే కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి గారు ఈ పదవి బాధ్యతతో మాకు అప్పచెప్పినందుకు ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి బాధ్యతని సక్రమ మార్గంలో చక్కగా నిర్వహించే కార్యక్రమంలో కీలక పాత్ర పోషించాలనే నా అభిప్రాయాన్ని ముందుకు తీసుకెళ్తా ఖచ్చితంగా.